రాజంపేట పార్లమెంట్ అభ్యర్థి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గెలుపు తథ్యమంటున్న రైల్వే కోడూరు అసెంబ్లీ కన్వీనర్ గడ్డం చెంగల్రాజు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు భారతదేశంలో ఉగ్రవాదం అనేది లేకుండా ఉక్కుపాదం మోపిన ఘనత ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి మాత్రం సాధ్యమైందని తెలియజేశారు. ముస్లిం వారికి బీజేపీ వ్యతిరేకం అనేది అపోహ మాత్రమే అని తెలియజేశారు. వైసీపీ సర్పంచ్లు ప్రధానమంత్రి విడుదల చేసిన పద్నాలుగు పదిహేనవ నిధులు మాకు చేరకుండా పంచాయతీ అభివృద్ధి చేసుకోలేకపోయామని వారి గోడు వెళ్లబుచ్చుకున్నారని తెలియజేశారు. అలాగే ప్రజలు స్వచ్ఛందంగా మార్పు కోరుకుంటున్నారని తెలియజేస్తూ ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు తోట శ్రీనివాసులు, అన్నమయ్య జిల్లా కార్యవర్గ సభ్యులు పి రామసుబ్బారెడ్డి, బీజేపీ కోడూరు మండల ప్రధాన కార్యదర్శి Sayam Sridhar, assembly office incharge Jogineni Subbarao, B J P జిల్లా సోషల్ మీడియా కన్వీనర్ గడికోట సాంబశివరావు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ, ఎన్డీఏ పార్టీ కలిసి పనిచేయడం అనేది ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఇది ఒక సువర్ణ అవకాశం. ఎందుకంటే ఈ అరాచక, అవినీతి, భూ బకాసుర అధికార వైసీపీ పార్టీని అంతమొందించాలంటే అందరి కలయిక ప్రజల కోసం తప్పనిసరి అయింది. అందులో భాగంగానే రాజంపేట ప్రజలు అనేక సంవత్సరాల నుంచి అభివృద్ధిని నోచుకోని స్థితిలో ఉన్నప్పటి దుస్థితి నుంచి రాజంపేట పార్లమెంటును భారతీయ జనతా పార్టీ ప్రత్యేక దృష్టి సారించి మాజీ ముఖ్యమంత్రి వర్యులు కిరణ్ కుమార్ రెడ్డి గారిని అభ్యర్థిగా ప్రకటించడం పట్ల ప్రజలందరూ కూడా హర్ష వ్యక్తం చేస్తున్నారు. మేము ఇటీవల కాలంలో ప్రచారంలో భాగంగా ప్రతి ఒక్క ఓటర్ని కలిసే ప్రయత్నంలో భాగంగా ఇప్పటికే చాలా గ్రామాలు తిరగడం జరిగింది. వారిని అడిగితే ఉచితంగా బియ్యాన్ని అందిస్తున్నటువంటి నరేంద్ర మోదీ గారిని, ఉచిత టీకాలు ఇచ్చినటువంటి కరోనా వ్యాక్సిన్ ఉచిత టీకాలు ఇచ్చినటువంటి నరేంద్ర మోదీ గారిని మరొకసారిగా ప్రధానమంత్రిగా చూడడం కోసం మేము ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా వైసీపీ అభ్యర్థి అయినటువంటి మిథున్ మిథున్ రెడ్డిని ఓడించి కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపించి నరేంద్ర మోదీ గారికి కానుకగా ఇవ్వడం జరుగుతుందనే ఉద్దేశంతో చాలామంది ప్రజలు ఓటర్లు ఉన్నారు. అదే గత పదహైదు సంవత్సరాల నుంచి ఇక్కడ శాసనసభ్యుడిగా ఉన్నటువంటి కొరముట్ల శ్రీనివాసుల మీద ప్రజలు విపరీతమైనటువంటి వ్యతిరేకత ఉన్నారు. ఎలాంటి అభివృద్ధిని నోచుకోవడమే కాకుండా పేద ప్రజల యొక్క భూములను కావచ్చు, ఇళ్ల విషయాల్లో కావచ్చు, మంగంపేట మైనింగ్ విషయంలోనూ కావచ్చు, ఈ స్టేట్ హైవే రోడ్ల విషయంలో కావచ్చు, అన్ని విషయాల్లోనూ ప్రజలను ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితుల్లో ఈ శాసనసభ్యులు వ్యవహరించిన తీరును గుర్తించినటువంటి ప్రజలు ఈసారి తగిన బుద్ధి చెప్పడం కోసం సిద్ధమై ఉన్నారు. వైసీపీ సర్పంచులు దాదాపు వంద మంది సర్పంచులు ఈ పంచ ఈ యొక్క నియోజకవర్గంలో మాతో మాట్లాడుతూ ఉన్నారు. మేము వైసీపీలో ఉన్నప్పటికీ మా యొక్క నిధులను భారతీయ జనతా పార్టీ బలపరిచినటువంటి కేంద్ర కేంద్రం బలపరిచినటువంటి కిరణ్ కుమార్ రెడ్డి గారిని, అదేవిధంగా ఎన్డీఏ బలపరిచినటువంటి అరవ శ్రీధర్ గారిని ఎమ్మెల్యేకి మేము సాప కింద నీళ్లులాగా మా పంచాయతీల్లో మీ కార్యకర్తలు కాకపోయినప్పటికీ మేము మీకు పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామని ప్రతి పంచాయతీ సర్పంచులు మా మాతో మాట్లాడుతున్నటువంటి సందర్భం ఉంది. అదేవిధంగా వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి కార్యకర్తలు చాలామంది ఈ యొక్క కొర కొరముట్ల శ్రీనివాసుల యొక్క గర్వాన్ని తట్టుకోలేకున్నాం, ఆయన యొక్క గర్వాన్ని అణచాలంటే మేము అక్కడే ఉండి కూడా మీకు భారతీయ జనతా పార్టీ కమలం గుర్తుకు మరియు జనసేన పార్టీ యొక్క గ్లాసు గుర్తుకు ఓటేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఎన్నికల తర్వాత మీ ప్రభుత్వం కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ ఏర్పడబోతా ఉంది. మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అయినా మమ్మల్ని గుర్తించి మా యొక్క పంచాయతీలను అభివృద్ధి చేసుకున్నట్టుకు ఇలా కాకుండా ఈ ప్రభుత్వంలా కాకుండా మీరైనా మాకు సహకరించిన ఉద్దేశంతో అనేక మంది వైసీపీ కార్యకర్తలు, వైసీపీ నాయకులు, సర్పంచులు, ఎంపీటీసీలు అందరూ కూడా ఒక ఇప్పటికీ ఒకవేళ పార్టీలో చేరనప్పటికీ కూడా మాకు సహకరించేటువంటి పరిస్థితిలో చాలా మంది ఉన్నారని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రధానమంత్రి పదవిని త్యాగం చేసిన తరువాత మన్మోహన్ సింగ్ గారి నేతృత్వంలో, సోనియా గాంధీ గారి నాయకత్వంలో అనేక పార్టీల యొక్క కలయికతో కేంద్ర ప్రభుత్వం ఏర్పడడం జరిగింది. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల నాలుగు నుండి రెండు వేల పద్నాలుగు వరకు అనేక చోట్ల బాంబ్ బ్లాస్టింగ్, ఉగ్రవాద దాడులు, తీవ్రవాదుల దాడులు, నక్సలిజం పెట్టేకిపోతున్నటువంటి సందర్భాన్ని గ్రహించినటువంటి భారతీయ ప్రజలు, భారత ఓటర్లు సరైన నిర్ణయాన్ని తీసుకొని సరైన తీర్పునిచ్చి నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ప్రధానమంత్రిని చేయడం జరిగింది. నరేంద్ర మోదీ ప్రధానమంత్రి కాకముందు గోకుల్ చాట్లో, లుంబిని పార్కులో, ముంబై తాజ్ హోటల్లో అనేక చోట్ల బాంబు దాడులు జరిగితే అప్పటి ప్రధానమంత్రి అయినటువంటి మన్మోహన్ సింగ్ గారిని అనేక సందర్భాల్లో అడిగితే ఇంకొకసారి జరగనివ్వను, ఇంకొకసారి జరిగితే సహించను అంటుండగానే ప్రతి సంవత్సరానికి మూడు సార్లు దాదాపు పది సార్లు పాటు దేశవ్యాప్తంగా బాంబు బ్లాస్టింగ్ జరిగింది, ఉగ్రవాద దాడులు జరిగినాయి, మత కల్లోలాలు ఎన్నో జరిగినాయి. అదే నరేంద్ర మోదీ గారు వచ్చిన తర్వాత ఒక్క ఉగ్రవాదాన్నే కాదు, ఉగ్రవాదాన్ని ఉక్కుపాదంతో అనగదొక్కడమే కాకుండా అనేక అభివృద్ధి కార్యక్రమాలను, అనేక విధాలైనటువంటి డెవలప్మెంట్ కార్యక్రమాలను తీసుకోవడం జరిగింది. నరేంద్ర మోదీ గారు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వస్తే ముస్లింలకు అండ దొరకదు, భారతదేశం నుంచి ఏమైనా చేస్తారేమనే ఉద్దేశంతో అనేక మంది అభద్రతలోకి వెళ్ళడం జరిగింది. భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా ముస్లింలకి వ్యతిరేకి కాదు. అబ్దుల్ కలాం గారిని రాష్ట్రపతి చేసినటువంటి ఘనత ఒక భారతీయ జనతా పార్టీకే దక్కుతుంది. దేశభక్తులు ముస్లింలైనా, హిందువులైనా, క్రిస్టియన్లైనా రక్షించే వ్యక్తులను ప్రోత్సహించే పార్టీ భారతీయ జనతా పార్టీ. దేశ ద్రోహానికి పాల్పడిన వ్యక్తి ఎవరినైనా సరే శిక్షించే పార్టీ కూడా భారతీయ జనతా పార్టీ. ముస్లింలకు భారతీయ జనతా పార్టీ ఎప్పుడూ వ్యతిరేకి కాదు. ఈ దేశాన్ని, ఈ ధర్మాన్ని నశింప చేయాలనే ఆలోచన కలిగినటువంటి ఏ వ్యక్తినైనా సరే శిక్షించేటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. కాబట్టి ఈ పది సంవత్సరాల పరిపాలన కాలంలో ఏ ఒక్క మత కల్లోలాలు కానీ, ఏ ఒక్క అల్లర్లు కానీ, ఉగ్రవాద దాడులు కానీ ఎక్కడా జరగలేదు. అదే పాకిస్తాన్ ప్రయత్నం చేసింది పల్వామా సంఘటనలో. పల్వామా సంఘటన జరిగిన మరుక్షణమే మనం ఆపరేషన్ చేశాం. అదే అభినందన్ని డెబ్బై రెండు గంటల లోపల నా అభినందన్ని నా భారతదేశానికి అప్పచెప్పకపోతే డెబ్బై మూడో గంటలో పాకిస్తాన్ అనే దేశాన్ని ప్రపంచ చిత్రపటంలో లేకుండా చేస్తామని చెప్పి హెచ్చరించిన వెంటనే నలభై ఎనిమిది గంటలకే అభినందన్ని భారతదేశానికి అప్పచెప్పడం జరిగింది. అదే పూర్వ ప్రధానమంత్రి ఇందిరాగాంధీ సమయంలో అనేక మంది పాకిస్తాన్కు చిక్కబడితే ఇప్పటికి కూడా వాళ్ళను తీసుకొచ్చేటువంటి పరిస్థితిలో కాంగ్రెస్ ప్రభుత్వాలు లేవు. అదే వాళ్ళను కూడా ఇడిపించడం కోసం అనేక ప్రయత్నాలు చేసింది మోదీ ప్రభుత్వం. వాళ్ళను కూడా ఇడిచిపెట్టిన సందర్భాన్ని కూడా ఈ భారతీయ ప్రజలు గుర్తుపెట్టుకొని మరొకసారి నరేంద్ర మోదీ గారికి నాలుగు వందల స్థానాలను ఇచ్చేందుకు సిద్ధమై ఉన్నారు. మూడు వందల డెబ్బై సీట్లు భారతీయ జనతా పార్టీకి, మిత్రపక్షాలతో కలిసి నాలుగు వందల పైచిలుకు స్థానాలు ఇచ్చి మరొకసారి భారతదేశంలో నరేంద్ర మోదీ గారి పరిపాలన కాలం వస్తుంది. అనేక మార్పులకు శ్రీకారం చుట్టబోతున్నారని చెప్పని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.